Hi viewers, welcome to Bhaskar's area. ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి పరీక్షలు జూలై 2వ తేదీతో ముగియడం జరిగింది. మరి అందుకోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీడిఎస్సి వెబ్సైట్లో అన్ని రకాలైనటువంటి ప్రాథమిక కీలను విడుదల చేయడం జరిగింది. మరి వీటిని మీరు కన్సాలిడేటెడ్ కీ అనే ఆప్షన్లో మొత్తం అన్ని రకాల పరీక్షలకు సంబంధించిన కీస్ అన్ని కూడా చూసుకోవచ్చు. దాంతో పాటు అభ్యర్థి యొక్క క్యాండిడేట్ లాగిన్ లో రెస్పాన్స్ షీట్స్ అనేవి కూడా విడుదల చేయడం జరిగింది. ఆ రెస్పాన్స్ షీట్స్ ను చూసుకొని ఏవైనా తప్పులుంటే అబ్జెక్షన్స్ కూడా రైజ్ చేయవచ్చు. డిఎస్సికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముగిసిన మెగా డిఎస్సి పరీక్షలు 21,340 మందికి హాజరైంది, 19,550 మంది. 7 రోజుల్లో ఫైనల్ కి విడుదల. ఇక్కడ చిత్తూరు జిల్లాకు సంబంధించి హాజరు విషయాన్ని చూస్తూ ఉన్నాం. చిత్తూరు, చెన్నైలోని 8 కేంద్రాల్లో జూన్ 6వ తేదీన ప్రారంభమైన మెగా డిఎస్సి పరీక్షలు బుధవారంతో ముగిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా 16,347 పోస్టులు ఉండగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 1,478 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందుకోసం 2 విభాగాలుగా దరఖాస్తులు వచ్చాయి. జనరల్ కేటగిరీలో 1,324, దివ్యాంగుల కేటగిరీలో 149 పోస్టులు కేటాయించారు. జనరల్ కేటగిరీలో ఒక్కో అభ్యర్థి ఒక్కో పోస్టుకు మించి దరఖాస్తు చేసుకున్నారు. మొత్తంగా 26,501 మంది నుంచి 45,221 దరఖాస్తులు వచ్చాయి. సకాలంలో ఫీజు చెల్లించకపోవడం, నమోదులో లోపాలు, అర్హత లేకపోవడం, ఇతరత్ర కారణాలతో 2,701 మంది దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యాయి. 23,500 మంది పరీక్షలు రాయాల్సి ఉంది. అయితే మరిన్ని కారణాలతో 21,340 మంది పరీక్షలు రాయడానికి అర్హత సాధించారు. చివరగా 19,550 మంది పరీక్షలు రాశారు. ప్రతి పరీక్ష తర్వాత 2 రోజుల్లో కీని విడుదల చేశారు. మరో 7 రోజుల్లో ఫైనల్ కీ విడుదల కానుంది. ఆపై డిఎస్సి మార్క్స్ మెమో విడుదల చేయనున్నారు. ఇక ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. డిఎస్సి ప్రాథమిక కీలు విడుదల. మెగా డిఎస్సిలో భాగంగా జూన్ 6 నుంచి 28 వరకు జరిగిన వివిధ పరీక్షలకు సంబంధించి ప్రాథమిక కీ రెస్పాన్స్ షీట్లను గురువారం నుంచి మెగా డిఎస్సి వెబ్సైట్ లో అందుబాటులో ఉంచినట్లు మెగా డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. పీజీటీ విభాగంలో commerce, English, Hindi, physical science, సంస్కృతం, సోషల్, తెలుగు, స్కూల్ అసిస్టెంట్ విభాగంలో ఇంగ్లీష్, ఫిజికల్ సైన్స్, ఎస్జిటి విభాగంలో SGT general, SGT special HH వినికిడి లోపం ఉన్నవారికి, ఎస్జిటి స్పెషల్ విహెచ్ దృష్టి లోపం ఉన్నవారికి ప్రత్యేక ఎస్జిటి, టీజీటీ విభాగంలో English, Hindi, physical science, science, social, Telugu, English ప్రావీణ్యత పరీక్ష, PET HH, PET VH, physical education teacher పరీక్షలకు సంబంధించి అన్ని మాధ్యమాల కీ రెస్పాన్స్ షీట్లు అందుబాటులో ఉన్నాయని అన్నారు. అభ్యర్థులు తమ వ్యక్తిగత రెస్పాన్స్ షీట్లను పరిశీలించి ప్రాథమిక కీపై అభ్యంతరాలు ఉంటే వాటిని సంబంధిత ఆధారాలతో జూలై 11 లోపు అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే సమర్పించాలని తెలిపారు. జూన్ 29 నుంచి జూలై 2 వరకు జరిగే పరీక్షల ప్రాథమిక కీ రెస్పాన్స్ షీట్లు కూడా త్వరలో విడుదల చేస్తామని కృష్ణారెడ్డి తెలిపారు. కాబట్టి ప్రస్తుతం ఇప్పటి వరకు అయితే జూన్ 28వ తేదీ వరకు జరిగినటువంటి పరీక్షలకు సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ అలాగే ఇనిషియల్ కీస్ విడుదల చేయడం జరిగింది. ఇక జూన్ 29 నుంచి జూలై 2వ తేదీ వరకు జరిగినటువంటి పరీక్షలకు సంబంధించిన ప్రాథమిక కీ రెస్పాన్స్ షీట్స్ అనేవి కూడా త్వరలోనే విడుదల చేస్తాం అని తెలియజేశారు. కాబట్టి ఏవైనా వీటి మీద అంటే ప్రాథమిక కీ మీద అభ్యంతరాలు ఉంటే వాటిని జూలై 11వ తేదీలోపు అధికారిక వెబ్సైట్ లో మరి సమర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైనా అభ్యర్థులు మరి ఏవైనా ఇనిషియల్ కీలో తప్పులున్నట్టు గుర్తిస్తే మరి జూలై 11వ తేదీలోపు మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లో అబ్జెక్షన్ ఎంట్రీ అనే ఆప్షన్ ఉపయోగించుకోవడం ద్వారా మీరు మరి మీ యొక్క అబ్జెక్షన్స్ ను రైజ్ చేయవచ్చు. ఇక thalliki vandanam రెండో విడత నగదు విడుదల తేదీ ఖరారు. జూలై 10న విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి నగదు. ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న thalliki vandanam పథకం రెండో విడత డబ్బులు విడుదలకు తేదీ ఖరారైంది. జూలై 10న విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి నగదు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే లబ్ధిదారుల జాబితాను అధికారులు సిద్ధం చేశారు. తొలి విడతలో డబ్బులు రాని వారితో పాటు 1వ తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో చేరిన వారు ఈ విడతలో లబ్ధి పొందనున్నారు. మొదటి విడతలో 67.27 లక్షల మంది విద్యార్థులు లబ్ధి పొందారు. 1వ తరగతి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కు అడ్మిషన్లు ఇంకా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎక్కువ మంది లబ్ధి పొందేందుకు వీలుగా జూలై 10న మెగా పేరెంట్ టీచర్స్ సమావేశం జరిగే రోజు రెండో విడత నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఎవరైతే రెండో విడతలో వారి యొక్క పేరు అనేది వచ్చిందో అటువంటి వారు, అలాగే 1వ తరగతిలో వారి యొక్క పిల్లలను చేర్పించిన వారు, లేదా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో అడ్మిషన్ పొందినటువంటి విద్యార్థులకు జూలై 10వ తేదీన మరి thalliki vandanam అనేది రెండో విడతలో వారి యొక్క ఖాతాలో నగదు జమ కాబోతోంది. ఒకవేళ జూలై 10 లోపు మీ యొక్క అడ్మిషన్స్ అనేవి కన్ఫర్మ్ కానటువంటి వారుంటే వారికి మూడో విడత తర్వాత విడతలో కూడా డబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది గమనించాలి. ఇక ఉద్యోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. ప్రభుత్వానికి ఏపీ ఎన్జీఓ విజ్ఞప్తి. ఉద్యోగ జేఏసీ చైర్మన్ గా విద్యాసాగర్, డిప్యూటీ సెక్రటరీ జనరల్ గా డివి రమణ ఎన్నిక. ఇక్కడ చిత్రంలో కూడా చూడవచ్చు, ఉద్యోగ జేఏసీ నూతన చైర్మన్ విద్యాసాగర్, డిప్యూటీ సెక్రటరీ అంటూ మనం వారిని సత్కరిస్తున్న ఫోటోను కూడా చూస్తూ ఉన్నాం. ఇక 5000 ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాశక్తి, ఐఐటి మెడ్రాస్ ప్రొఫెసర్లతో జూమ్ తరగతులు, విద్యార్థులకు గణితం, సైన్స్, ఇంగ్లీష్ సబ్జెక్టుల బోధన.
ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు మెరుగైన విద్య అందించేందుకు విద్యాశక్తి కార్యక్రమాన్ని ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఐఐటి మెడ్రాస్ ప్రొఫెసర్లతో ప్రత్యేక బోధనా తరగతులు నిర్వహించేందుకు గతేడాది ఒప్పందం చేసుకుంది. 2024-25లో గుంటూరు, చిత్తూరు జిల్లాల్లో ప్రయోగాత్మకంగా కొన్ని పాఠశాలల్లో ఈ కార్యక్రమం అమలు చేసింది. ప్రస్తుత విద్యా సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా 5,000 పాఠశాలల్లో అమలుకు చర్యలు చేపట్టింది. ఇందులో 4,424 నాన్ రెసిడెన్షియల్, 576 రెసిడెన్షియల్ పాఠశాలలు ఉన్నాయి. రోజు బడి ముగిసిన తర్వాత సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు జూమ్ ద్వారా ఆన్లైన్ లో గణితం, సైన్స్, ఇంగ్లీష్ సబ్జెక్టులు బోధిస్తారు. విద్యార్థుల సందేహాల నివృత్తికి వీలుగా భాషాపర ఇబ్బంది లేకుండా తెలుగు ప్రొఫెసర్లను మాత్రమే కేటాయించాలని ప్రభుత్వం కోరింది. కెరియర్ గైడెన్స్, వ్యక్తిత్వ వికాసం, యోగాపై కూడా తరగతులు నిర్వహిస్తారు. అలాగే 74 ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో కూడా ఇటీవల విద్యాశక్తి ప్రారంభమైంది. ఎంపీసీ విద్యార్థులకు గణితం, సైన్స్, ఇతర గ్రూపుల విద్యార్థులకు ఇంగ్లీష్ బోధిస్తారు. ఈ కార్యక్రమం కోఆర్డినేటర్లుగా నియమితులైన వారికి పాఠశాల విద్యాశాఖ ఇటీవల విజయవాడలో శిక్షణ ఇచ్చింది. విద్యాశక్తితో 10వ తరగతి ఫలితాలు మెరుగుపడతాయని భావిస్తున్నారు. ఈ విద్యా సంవత్సరంలో కార్యక్రమ ఫలితాలు ఆధారంగా వచ్చే ఏడాది నుంచి పాఠశాలల సంఖ్యను పెంచనున్నారు. ఇక ఈ నెల 7వ తేదీ నుంచి ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు eapcet counselling ప్రభుత్వం నిర్వహించబోతోంది. ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సుల ప్రవేశాలకు నిర్వహించిన eapcet counselling ను ఈ నెల 7 నుంచి చేపట్టనున్నట్లు సెట్ కన్వీనర్ గణేష్ కుమార్ గురువారం వెల్లడించారు. మొదట ఈ నెల 17 నుంచి కౌన్సిలింగ్ నిర్వహించాలని భావించిన తెలంగాణలో ఇప్పటికే కౌన్సిలింగ్ మొదలైనందున వారితో పాటే ఇక్కడ పూర్తి చేసేందుకు షెడ్యూల్ ను మార్పు చేశారు. ఈ మేరకు ఈ నెల 5న ప్రవేశాల కౌన్సిలింగ్ కు ప్రకటన విడుదల చేస్తారు. రిజిస్ట్రేషన్, ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపునకు 7 నుంచి 16 వరకు అవకాశం కల్పించారు. బ్రాంచీలు, కళాశాలల ఎంపికకు వెబ్ ఆప్షన్స్ నమోదు 10 నుంచి 18 వరకు ఉంటుంది. 19న ఐచ్ఛికాల మార్పు, 22న సీట్లు కేటాయింపు చేస్తారు. సీట్లు పొందిన అభ్యర్థులు 23 నుంచి 26 లోపు ఆయా కళాశాలల్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఆగస్టు 4 నుంచి తరగతులు మొదలవుతాయి. కాబట్టి ఎవరైతే ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలు పొందాలని అనుకుంటున్నారో అటువంటి వారు మరి EAPCET schedule ను గమనించి అందుకు అనుగుణంగా వారికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్, ప్రాసెసింగ్ ఫీజు ఇవన్నీ కూడా మరి గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.